ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, మేషరాశి వారు బుద్ధిబలంతో సమస్యల్ని అధిగమించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆదాయం చాలా స్థిరంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో చాలా అనుకూలంగానే ఉంటుంది వీరికి. అలాగే ముఖ్యమైన పనులన్నీ కూడా పూర్తి చేసే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. స్పష్టమైన ఆలోచన విధానంతో వీళ్ళు అన్ని కార్యక్రమాలని కూడా విజయవంతం చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ముఖ్యమైన విషయాల్లో కుటుంబ సభ్యుల సలహాలు అనేటువంటివి తీసుకోవటం, లేదా మీరు అందరూ కలిసి కూర్చొని చర్చించుకోవటం అనేటువంటిది చాలా చాలా మంచిది. స్వతంత్రించకపోవటం చాలా మంచిది. అలాగే వీరు ఎక్కువగా సూర్య భగవానుని ఆరాధించటం మంచిది. మరి ఈ మాసంలో వచ్చేటువంటి ఆదివారాలు మొత్తం కూడా సూర్య భగవానుని ఆరాధించటం చాలా చాలా మంచిది. అలాగే గోధుమ పిండి కొంచెం స్వీట్గా అన్నమాట, బెల్లము అంటే గోధుమ పిండి బెల్లము కలిపి ఏమైనా సరే తీపి పదార్థము అనేటువంటిది చేసి సూర్య భగవానుని ఆలయంలో నైవేద్యం పెట్టి కొంతమందికి పంచిపెట్టడం వలన కూడా మీకు మేలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యం చక్కగా సపోర్ట్ చేస్తుంది. ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామావళిని పఠించటము చెప్పదగ్గ సూచన. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.